రష్యాని తన దారికి తెచ్చుకోలేనటువంటి చేతగాని ట్రంప్ ఇప్పుడు మన దేశాలకి, అంటే మనం మన దేశ ప్రయోజనాల కోసం కొంటున్నటువంటి చమురు ఏదైతే ఉందో దాన్ని బూచీగా చూపిస్తూ అమెరికా ఇప్పటికే యాభై శాతం సుంకాలు విధించింది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మరో యాభై నుంచి వంద శాతం సుంకాలు విధించడానికి అమెరికా ప్రయత్నాలు కూడా చేస్తుంది. కానీ ఇప్పుడు తన మాట వింటున్నటువంటి జీ సెవెన్ దేశాలు, యూయూ దేశాలు, నాటో దేశాలు కూడా ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేసి భయపెట్టి భారత్ మీద, చైనా మీద వంద శాతం వరకు సుంకాలు విధించండి, సెకండరీ సుంకాలు అయితే మరి యాభై శాతం పైగానే ఉండాలన్న విధంగా అయితే ట్రంప్ ఈ యొక్క కూటములన్నింటికీ కూడా ఆదేశాలు జారీ చేశాడు. దీని మీద ఇప్పుడు రష్యా విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. మీరు ఎన్ని కుట్రలు చేసినా భారత్ రష్యా యొక్క బంధాన్ని విడదీయలేరు. భారత్ రష్యా బంధం కొన్ని దశాబ్దాలుగా పెనవేసుకుని ఉంది, అవినాభావ సంబంధంతో ముడిపడి ఉంది. రెండు దేశాలు కూడా స్నేహపూర్వకంగా ఉన్నాయి. ముఖ్యంగా బహిరంగంగా అమెరికా ఇన్ని సుంకాలు విధించినా కూడా భారత్ భయపడకుండా ఇంత ధైర్యంగా నిలబడడం అనేది మేమే ఆశ్చర్యపోతున్నాం. అంటే భారత్ ఇంత విలువిస్తుందా స్నేహానికి అన్న విధంగా మేమే ఆశ్చర్యపోతున్నాం. అలాంటిది మీ మాట విని ఇప్పుడు రష్యా భారత్ ఏ విధంగా కూడా భయపడే ప్రసక్తి లేదు. ఇక ఈ బంధం ముడిపడి ఉంటుంది. ఈ బంధం ఇక ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇక అమెరికా భారత్ బంధం ఏ విధంగా బీటలు వారుతుందో నాకు తెలియదు, కానీ మా బంధం మాత్రం అత్యంత దృఢంగా మరింత ఎక్కువగా పెనవేసుకుంటుందంటూ ఇప్పుడు రష్యా విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. దీని మీద ఇప్పుడు అమెరికాకి బాగానే మండుతుంది, అది వేరే విషయం. భారత్ రష్యా మధ్య మిలిటరీ ఉత్పత్తులు తయారవుతున్నాయి, అలాగే అణుశక్తికి సంబంధించినటువంటి ఉత్పత్తులు తయారవుతున్నాయి, అంతరిక్ష ఉత్పత్తులు, పెట్టుబడులు, ఇలా అనేక రకాలుగా భారత్ రష్యా మధ్య బలమైతే ఇంకా ఎక్కువగా జరుగుతుంది. ఇకపోతే రష్యా ఏమంటుందంటే, అమెరికా దగ్గర మీరు ఏదైతే ఒక వ్యాపారాన్ని కోల్పోయారో ఆ వ్యాపారాన్ని మనం సంయుక్తంగా నిర్మిద్దాం రండి అని కూడా పిలుపునిచ్చింది. ఇక చైనాను కూడా కలపడానికి ప్రయత్నాలు చేసింది కాబట్టి రష్యా ఆ విధంగా కూడా సక్సెస్ అయింది మొన్న ఎస్సీఓ సమ్మిట్ లో. ఇక ఏ విధంగా చూసినా ఈ మూడు దేశాలు కలిస్తే ఇక అమెరికాకి మాత్రం దబిడి దిబిడే. అందుకే ఇప్పుడు భారత్ మా వైపే రావాలి, దానికి ఒక దిక్కు లేదని ఒకవైపు అంటారు, మరొక వైపు ఏమొచ్చేసి భారత్తో స్నేహం మేము వదులుకోమని మరొక వైపు అంటారు. ఒకసారి బుజ్జగిస్తారు, ఒకసారి బెదిరిస్తారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అమెరికా ఉంది ఇప్పుడు.